మేడం చెప్పండి, మరి రేవంత్ రెడ్డి గారు అయితే సవాల్ స్వీకరించి రాలేదు కేటీఆర్ సవాల్, ఎట్లా చూస్తారు ఇది?
ఏడికి స్వీకరిస్తాడు? మా మా స్థాయికి ఉన్నాడు అసలు వాడు, మా స్థాయికి లేడు.
అంతేనా?
ఏ కాంగ్రెస్
అంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే కేటీఆర్ హరీష్ రావు పిల్ల బచ్చాలు, కేసీఆర్ నాకు సరైనోడు అంటున్నాడు. కేసీఆర్ సవాల్ చేస్తేనే స్వీకరిస్తా అంటున్నాడు.
అంటారు కదా, ఇక నాకు బూతులు కూడా వస్తాయి. రేవంత్ రెడ్డిలా మాట్లాడి మాట్లాడి అయిపోయినాయి ఆ బూతులు కూడా.
ఓకే
రేవంత్ రెడ్డి నీ స్థాయి కేసీఆర్ కాదు కదా, నీ కాలి గోటికి పనికిరావు. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తెలంగాణ ద్రోహులు కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే ఓకే ఎట్లా ద్రోహులు?
ఈరోజు మా స్థాయికి తెలంగాణ రాకుండా చేసిందే కాంగ్రెస్ వాళ్ళు కదా.
ఎట్లా ద్రోహులు?
ఎట్లా ద్రోహులు?
తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ కదా.
ఎవరు బోడమ్మున్నా కానీ ఇస్తుండాడా? నా మాట వినండి, మొత్తం కాంగ్రెస్ కాదాడ బోడమ్మున్నా కానీ ఇస్తుండే.
చెప్పండి.
చావు చావు నోట్ల తల పెట్టినోడు బాపు కేసీఆర్. నా మాట వినండి,
లేదు, మీకు ప్రధానమంత్రి ఎవరు ఉన్నప్పుడు వచ్చిందంటే మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ఉన్నప్పుడు వచ్చిందని చెప్తారు.
ప్రధానమంత్రి వస్తుంది వస్తా, ప్రధానమంత్రి ఆడ గాడిదన్నా వస్తుండే. నా మాట, ప్రధానమంత్రి గాడిదన్నా కానీ ఇస్తుండే ఇస్తుండే అంటే అర్థం చేసుకోండి.
ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
చావు నోట్ల తల పెట్టిండు బాపు KCR కాబట్టి వచ్చింది.
Okay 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 So C M KCR కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు నిండు అసెంబ్లీలోనే కాంగ్రెస్ ఇనిషియేటివ్ వల్లనే తెలంగాణ వచ్చిందని కేసీఆర్ చెప్పారు.
ఆమె ఇటలీ ఆమె
మీరు ఎట్లా చెప్పారు? కాదని మరి చెప్పినప్పుడు మీరు కాదంటున్నారు కదా, కేసీఆర్ మాటను కాదంటున్నారా?
కాంగ్రెస్ ఉన్నప్పుడు చెప్పిండ్రు ఇస్తారు. నేనంటా ఇప్పుడు బరబ్బర్ అంటాం. మళ్ళీ ఇప్పుడు మా బాబా బాబు కేసీఆర్ తెలంగాణ తీసుకొని వచ్చినాడు కదా, వీడు మా నోటికి వచ్చినాడు.
అదే కేసీఆర్ ఏమన్నారంటే తీ
నా మాట వినండి, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినేమో పట్టుకోండి మీరు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడి లుచ్చగాళ్ళు మాట్లాడినా పట్టుకోకండి మీరు.
ఓకే లేదు, మీరు ఏమంటున్నారంటే మీ కేసీఆర్ అన్నదే నిండు
కేసీఆర్ ఉన్నాడు కాబట్టే, కేసీఆర్ ఆ పని చేసిండు కాబట్టే వచ్చింది.
ఓకే ప్రతి ఒక్కరూ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని చెప్తారు, కానీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ అని చెప్పేసి కేసీఆర్ చెప్పారు.
ప్రతి ఒక్కరు కాదు, కాంగ్రెస్ చచ్చింది కూడా ఇన్నేళ్ళు ఎక్కడ తీసుకుపోయింది కాంగ్రెస్? ఎన్నేళ్ళు పోరాడిండ్రు, ఎన్నేళ్ళు తర్వాత వచ్చింది అది, అర్థమైందా? ఎన్నేళ్ళు తెలంగాణను గోస పెట్టిన తర్వాత వచ్చింది.
అవును నిజమే.
మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ ఇచ్చిందంటే కాంగ్రెస్ కాడ బోడమ్మ ఎవడైనా ఇస్తారు.
కేసీ కేసీఆర్ చెప్పిండు కాబట్టి నేను అంటున్నా.
కేసీఆర్ చెప్పిన అన్ని మాటిస్తుండ. ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మొన్న కేసీఆర్ ఏమో అన్నావంట, తుక్కుడలు తుక్కుడలు నేను చేసి కీమా చేసి అది చేస్తాం, అర్థమవుతుందా?
ఓకే
నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు.
సరే, ఇప్పుడు సరే ఫోన్ ట్యాపింగ్ అయిందా కాలేదు ఏం చెప్పండి?
రోడ్డు ఆర్పిఎం కాలేదనే పోలీసు వాళ్ళు చెప్పారు కదా, ఇక మళ్ళీ చెప్పారు కదా ఏం కాలేదు కాబట్టి వీడు టైంపాస్ చేస్తుండు కదా.
చెప్పిరా? మరి ఇంతమంది వాంగ్మూలాలు ఎందుకు నమోదు చేశారు, పిలిచారు?
నమ్మో చేస్తా టైంపాస్ అంటున్నాం కదా, టైంపాస్ చేసిండు రేవంత్ రెడ్డి.
టైం పాస్ అంటారు.
ఆరు గ్యారంటీలు మొత్తం తుంగలో దొక్కేసిండు. కేసీఆర్వి కూడా అన్నీ పోయినాయి.
ఆరు గ్యారెంటీలు ఏంటి చెప్పండి?
ఏమి నేనేం చెప్తారా నాయన, అన్నీ మర్చిపోయినరు.
అదే అమలు చేయాలని అన్నారు కదా, చెప్పండి.
నా మాట విని ఏం అమలు చేస్తాడు, మన బొంద చేస్తాడు. ఒక బస్సు ఒక్కటి చేసిండు, బస్సు ఒక్కటే ఉన్నది, అది కూడా కొట్టుకున్నాడు గుద్దుకున్నాడు.
ఓకే అదొకటే. ఏం చేయాలి ఇంకేం చేయలేదు,
ఏమేం చేయలేదంటే ప్రజలలో పోయి చెప్పు, రేవంత్ రెడ్డి పేరు ఎత్తుతూనే బండ బూతులు తిడుతున్నారు. ఏమేం చేస్తా అన్నాడు వాడు, ఎన్ని నా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు మహిళలకు.
తిరుగుతున్నారు. మహిళలకు పైసలు ఇస్తున్నారు మంత్లీ,
టూ టూ నా మాట వినమ్మా, నేను చెప్పాను, నాకు అన్నీ తెలుసు. రేవంత్ రెడ్డికి ఏ టు జెడ్ చెప్తా రేవంత్ రెడ్డి గురించి.
చెప్పండి.
మహిళలకు ఇస్తాడు, గ్యాస్ ఇస్తాడు, కరెంట్ ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, రైతు బీమా ఇస్తాడు, స్కూటీలు ఇస్తాడు.
ఓకే
ఎక్కడ పోయినా రేవంత్ రెడ్డి ఇవన్నీ సిగ్గు శరం ఏమని ఉంటే
ఓకే ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదా? ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదా? టూ హండ్రెడ్ యూనిట్
ఏ ఎంతమంది ఉన్నాం మనం? తొంభై లక్షల మంది ఖాళీ వైట్ కార్డు ఎక్కడికి నుంచి ఇచ్చిండమ్మా?
అందరికి ఇవ్వలేదు అంటారు.
వంద మందిలో పది మందికి నీకు తిండి పెడితే ఇంట్లో పది మంది ఉంటాం, ఇద్దరికి తిండి పెడితే అయిపోతుందా?
ఓకే ఓకే రేషన్ కార్డులు ఇస్తున్నారు అందరికీ?
ఎనిమిది మంది ఎక్కడ పోవాలి?
ఉన్నాయా బీకి పారేస్తా అని చెప్పిండు. ఉన్నాయా ఇప్పుడు ఉన్నాయా అలాగే ఇరవై లక్షలు ముప్పై లక్షలు తీసేస్తా అంటున్నాడు రేవంత్.
కొత్త ఏమి ఇవ్వలేదా?
కొత్త ఇస్తుండో ఇస్తలేదో డ్రామా చేస్తుండు. ఏమీ లేవు, అన్నీ జీరో zero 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 zero.
కొత్త ఇవ్వలేదు అంటున్నారా, ఇస్తున్నారు అంటున్నారా? ఇవ్వలేదు అంటున్నారు.
వాని నా మా ఇవ్వలేదు అని అంటలేను, ఉన్నాయే బీకేస్తున్నాడు అని చెప్తున్నా నేను.
ఓకే.
ఉండే వచ్చినాయి దేవుడేరుగా.
సో రైతు భరోసా వేసారా రీసెంట్గా వర్షాకాలం సంబంధించి?
ఎక్కడికేం చేసిండ్రు? వర్షాకాలం నాలుగు నాలుగు దఫాలు పోతే ఒక్కసారి వేసిండ్రు.
అంటే ఈసారి ఒకసారి వేసారు, లాస్ట్ ఇయర్ వేయలేదా?
ఇంకెక్కడ ఇంకెక్కడ వేస్తాడు? ఏమీ లేదు. రెండేళ్లలో ఒక్కసారి కూడా వేయలేదు. రైతులను పోయి అడగండి, రైతులు ఇప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అర్థమవుతుందా?
రుణమాఫీ అందరికి అయినట్ట కానట్ట?
ఎక్కడ కాలేదు. Zero zero zero. Revanth Reddy waste ముఖ్యమంత్రి. ఈరోజు తెలంగాణలో ప్రపంచంలో అంటే భారతదేశంలోనే ముఖ్యమంత్రి అంటే వేస్ట్ గాడు అంటే వీడొక్కడే ఉన్నాడు. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళకు బిఆ బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారా, ప్రజలు అంటున్నారా? మరి భారత రాష్ట్రం ఎందుకు పెట్టుకున్నారు?
భారత రాష్ట్రం అని పెట్టుకుంటాము. ఉచ్చవ నా మాట విను, మోదీ కోనే ఇవన్నీ కథలు చేసిండు.
మరి తెలంగాణ ఎట్లయితుంది?
కాంగ్రెస్తో కలిసి ఈరోజు మమ్మల్ని ఓడ కేసీఆర్ని ఢీకొనలేక కాంగ్రెస్తో కలిసిండు.
అంతే.
కాబట్టే ఈరోజు కేసీఆర్ లేడు.
మరి లోక్సభలో మీరు ఒక్క సీట్ ఎందుకు గెలవలేకపోయారు?
ఎవరికి ఒక్క గెలు అమ్మ గెలిచినా గెలవకున్నా పది సంవత్సరాలు మేమేం చేసినాం చూపియకనే చూపించి నా రూలింగ్లో ఉన్నప్పుడు ఏం చేసినాం మేము?
మీరు బీఆర్ఎస్ ఒక్క సీట్ కూడా గెలవలేదు లోక్సభలో. మీరు టెన్ ఇయర్స్ రూలింగ్లో ఉన్నారు.
ఎక్కడెక్కడ పోయినాం? ఈరోజు సుందరీమణులకు చూపించిండు కదా, సుందరీమణులకు చూపించినే చూపించి మొత్తం తెలంగాణ తిరిగి చూపించిండు కదా.
ఈ కార్ రేస్ కూడా మీరు కూడా పెట్టారు, ఈ కార్ రేస్
ఈ కార్ రేసు పెడితే ఏం చేసినాం? ఏడు వందల కోట్ల లాభం తీసుకొని వచ్చినాం. ఈయనలాగా ముంచలేదు. ఈరోజు కేసులు ఎన్నన్నా పెడతాడు, నా మీద కూడా పెట్టిండు.
దా దాని మీద కేసు నడుస్తుంది కదా,
మొన్న మల్లికార్జున మల్లికార్జున ఖర్గే వస్తే నన్ను వచ్చి హౌస్ అరెస్ట్ చేసిండ్రు.
మీ మీద ఏం కేసు పెట్టిండు? హౌస్ అరెస్ట్ చేశారు.
ఏమైనా బుద్ధి బుద్ధి సిగ్గు శరం ఏమైనా ఉందా? అంటే అంటే ప్రశ్నించే గొంతు నువ్వు నొక్కుతావా? ఎంతమందిని నొక్కుతావు రేవంత్ రెడ్డి?
ఓకే
తెలంగాణ మొత్తం ఇప్పుడు ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెడతలేడు?
ఓకే.
ఫార్టీ టూ పర్సెంట్ వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే పెట్టాలి.
బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలంటారు. మరి ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు థర్టీ త్రీని ట్వంటీ టూకి తగ్గించారు, దాన్ని ఏమంటారు?
ఎందుకు తగ్గించారు?
రిజర్వేషన్
ఎందుకు తగ్గించారు? బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ చేసిండు బాపు కేసీఆర్.
లేదు లేదు అప్పుడు లేదు, ఇవ్వలేదు.
అప్పుడు ఎందుకు లేదు? నువ్వు అంటున్నావు, నేను అంటున్నాము. రేవంత్ రెడ్డి మస్తు అంటాడు, వాడు వాడు మస్తు అంటాడు. అన్ని ఇచ్చిండ్రు. అన్ని ఇచ్చిన తర్వాత బీ
సో ఫైనల్ ఎవరున్నా బీసీలకు అన్యాయం జరుగుతుంది అంటారా కదా?
ఖచ్చితంగా ఎవరున్నాడు పక్కకు పెట్టి బీసీలకు ఇప్పుడు మాత్రం ఫార్టీ టూ పర్సెంట్ కావాలి బిడ్డ.
కావాలి.
అది వచ్చిన తర్వాతనే నువ్వు ఎలక్షన్లకు పోవాలి.
ఓకే
లేకుంటే ప్రతి ఊరు నుంచి లక్షల మంది వేస్తారు, లక్షల మంది వేస్తాము, లక్షల మంది ఎట్లా చేస్తావు సవాల్ ఇస్తున్నాం మేము.
ఓకే
ఈరోజు మా స్థాయికి లేడు కాంగ్రెస్, కాలి గోటికి కూడా పనికిరాదు మాకు.
ఓకే. జాతీయ పార్టీ మీ కారు కూడా పనికిరాదు.
అర్థమైందా? జాతీయ పార్టీ ఏం బీకింది? జాతీయ పార్టీ జాతీయ ఎన్ని ఏం తెచ్చుకొని వచ్చింది? రెండు ఇరవై నెలల నుంచి ఏం తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి?
ఓకే
మోదీతో పోయి కాలు మొక్కేసి వస్తున్నాడు, గులాంగిరి చేస్తున్నాడు. ఈ రోజు వాడు ఛాయ్ తాగడానికి కూడా ఢిల్లీకి పోతున్నాడు.
ఓకే.
ఛాయ్ తాగాలన్నా బిల్లు కట్టాలన్నా అని అడుగుతున్నాడు.
I
అంతే. మళ్ళీ అది అది గులాంగిరియా?
Okay
బాపు కేసీఆర్ ఎప్పుడన్నా పోయిండా ఢిల్లీకి?
okay
Modi వస్తే కూడా పోలే మేము.
okay
ఎందుకంటే మనది మన ఇల్లు, మన తెలంగాణ బిడ్డలకు న్యాయం చేసిండు బాపు కేసీఆర్. వీడేం చేస్తున్నాడు? ఇప్పటివరకు నేను నాలుగు వందల సార్లు పోతాను. ఎందుకు పోతావురా వేస్ట్గా? నేను కూర్చోబెట్టింది ఢిల్లీకి పోవడానికా? ఢిల్లీలోనే పోయి కూర్చో కథం.
సో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో బాగున్నప్పుడే రాష్ట్రానికి లబ్ధి చేకూరుతుంది. నువ్వు అని నా ఢీకొంటే రాష్ట్రానికి ఏం మిగులుతుంది అంటున్నారు రేవంత్ రెడ్డి.
పది సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం మేము కలిసి ఉన్నామా? మాకేమైనా ఇచ్చిండా మోదీ?
అందుకొరకే అప్పుడు అప్పుడు ఇట్లా చేస్తేనే అని చెప్పేసి ఇప్పుడు సాఫ్ట్గా పోతున్నా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి.
రూపాయి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే. నేను చెప్పేది వినండి, రూపాయి ఇయ్యలేదు వాడు.
Okay
మళ్ళీ ఎట్లా అభివృద్ధి వచ్చింది ఈరోజు తెలంగాణలో? బాపు కేసీఆర్ ఎట్లా చేసిండు? ఈడేం బీక్తున్నాడా?
okay okay
ఏం చేస్తా అని చెప్పి వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఏం చేస్తాను వచ్చినావు? ఇంతమంది నాలుగు కోట్ల ప్రజలకు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మోసం చేసి సిగ్గుశరం లేకుండా ఏదో తూర్ అంటారు కదా, కోత్మీర్ సాబ్ అంటారు తెలంగాణలో, కొత్తిమీర సాబ్ లాగా చేస్తున్నాడు.
okay
మల్లికార్జున ఖర్గే వస్తే ఎక్కడున్నాడు వీడు? వాని వానోళ్ళే వాడు అంటారు కదా, గాడ్స్ వాడిని వానే పట్టించుకుంటలేరు, వీడు వాని ఎమ్మడు ఉరుకుతున్నాడు.
okay.
అట్లాంటి పరిస్థితికి తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి దానికి పదవికి అంత అంటారు కదా, ఇజ్జత్ లేకుండా చేసిండు రేవంత్ రెడ్డి. మళ్ళా మా బాపు కేసీఆర్ రావాలి, ముఖ్యమంత్రి స్థాయికి ఇజ్జత్ రావాలి. జై తెలంగాణ.